పోటీ చేస్తున్నాను. ఇక్కడ అభ్యర్థిని అయినటువంటి నన్ను కూడా లోపలికి పంపట్లేదు, ఎలో చేయట్లేదు. పొద్దున వెళ్ళాము, పొద్దున పంపించారు, మళ్ళీ తర్వాత బయటికి పంపించేశారు. అసలు లోపల ఏం జరుగుతుంది అనేది బయట మాకు తెలియట్లేదు. మాకు సంబంధించిన ఏజెంట్లు కానీ కొన్ని వాళ్ళు కూడా కరెక్ట్గా ఎవరైనా ఉన్నారా ఒకసారి మీడియా వారు కూడా లోపలికి వెళ్ళి చెక్ చేయండి. ఏ వార్డు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియదు. అంతా గందరగోళ వాతావరణంలో ఉంది. ఒంటి గంట ఒంటి గంట కల్లా ఒంటి గంట కల్లా పోలింగ్ అయిపోవాలి.
ఏమైంది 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 ఇప్పుడు ఓటే ఓటు సంబంధం ఏమైంది?
అసలు ఓటు పర్సెంటేజ్ లేదు.
ఏదో ఓటు గురించి ఏదో జరిగింది.
ఓటు ఓటు వేద్దామని చెప్పి ఒక మహిళ లోపలికి వెళ్ళి ఆ ఓటు ఆల్రెడీ వేరే వాళ్ళు వేసారని చెప్పి తెలుసుకొని బయట బయటకు వచ్చి ఆశ్చర్యపోయింది. ఇప్పుడు ఆమె నా దృష్టికి తీసుకొస్తే నేను మీ దృష్టికి తీసుకొచ్చాను. అయినా నన్ను లోపలికి పంపించట్లేదు, బయటకు పంపించేశారు. పొద్దున ఉన్నాము, వాళ్ళకి సంబంధించిన ఏజెంట్లు ఉన్నారంట, వాళ్ళు కూడా కరెక్ట్గా లేరు. ఓటర్లు కూడా వచ్చి ఎక్కడికి వెళ్ళాలి ఏంటో తెలియక అయోమయ పరిస్థితుల్లో పడి వెనక్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఒక ఓటు రిగ్గింగ్ జరిగింది, ఆ లోపలికి వెళ్ళింది, ఆల్రెడీ నా ఓటు పడిపోయిందని చెప్పి పంపించేశారు ఆమె బయట.
నా ఓటు పడిపోయిందని చెప్పి ఇప్పుడు ఆవిడ బయటకు వచ్చింది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ తెలియాలి మనకి.
ఆ ఓటు ఎవరేశారో తెలియాలి.